Welcome to GHK Telugu News channel. నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. ఎవరైనా ఒక వ్యక్తి ప్లాట్ అమ్ముతానని అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకొని అడ్వాన్స్ తీసుకొని Registration చేయడానికి నిరాకరిస్తే కొనుగోలుదారుడు ఆ ప్లాట్ కలిగిన యజమాని మీద చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న ప్రశ్నకు సమాధానం ఏంటంటే, the specific relief act కింద అతని పైన దావా వేయాలి. మీరు ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకున్నారో ఆ యొక్క రిటన్ డాక్యుమెంట్ కలిగి ఉండాలి. అడ్వాన్స్ ఇచ్చిన టోకెన్ అమౌంట్ బ్యాంక్ స్టేట్మెంట్ ఉండాలి, లేదా చెక్ ఇస్తే చెక్కు సంబంధించిన రిసీట్ ఉండాలి. టర్మ్స్ ఉల్లంఘించినట్టు మీరు నిరూపించాలి. మీరు టోటల్ అమౌంట్ పే చేస్తాను అన్నట్టుగా మీరు ఆ యొక్క బ్యాంక్లో మీ యొక్క డబ్బులు, మీ యొక్క అమౌంట్ కూడా రెడీ చేసుకున్నట్టు చూపించాలి. అదేవిధంగా ఒక అడ్వకేట్ను సంప్రదించి లీగల్ నోటీస్ పంపించి the specific relief act under section 19 కింద అతని మీద దావా వేస్తే న్యాయస్థానాలు సరైన తీర్పునిచ్చి మీరు ఏదైతే Property, ఏదైతే ప్లాట్ కొంటా అంటారో అది Registration ఖచ్చితంగా చేయమని అతనికి ఆదేశం ఇస్తుంది. Thank you. చట్టం తెలుసుకోండి, మీ యొక్క హక్కులని కాపాడుకోండి. Please subscribe the GHK Telugu news channel.